మాల్యతాండ వాసులందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మొన్న ఎలక్షన్లో కూడా అందరూ మంచి మెజార్టీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం లేట్ అయినా కూడా తాండవాసులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా మంచిగా మెల్లగా మాట్లాడే టైం కాదు ఇది. రేపు అయితే ప్రచారం క్లోజ్, 2 రోజులు మళ్ళీ ఎలక్షన్. ఖచ్చితంగా ఆలోచన చేసి ఓటేయాల్సిన అవసరం ఉంది. పంచాయతీ కావాల్సింది ఇక్కడ గ్రామ పంచాయతీ కావాలి, జరగలేదు. తెలుసు అన్నీ మీకు, నాకంటే ఎక్కువ మీకు తెలుసు. మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, పంచాయతీ కాలేదు కదా, సర్పంచ్నే మనం తీసుకుందాం. ఎట్లుంది లెక్క? అధికారం మీ దగ్గరికి రావాలి, దానికి ఎవరు కావాలి? ఒక మంచి సౌమ్యుడు సర్పంచ్ ఉండాలి. నా దృష్టిలో, మీ దృష్టిలో, ఇప్పుడు అందరూ మాట్లాడిన దృష్టిలో కూడా సాయిరెడ్డి గారు మంచి సౌమ్యుడు, ప్రజల కష్ట సుఖాలు తెలుసు, మిమ్మల్ని ఎదురుంటే కూడా పలుకుతాడు. ఈ తాండా కూడా చాలాసార్లు వచ్చి ఉంటాడు. ఎదుటి అభ్యర్థి తాండాకి ఎన్నిసార్లు వచ్చిండు నాకు డౌటే. వచ్చిండా? ఎవరైనా అంతకుముందు చూసిండ్రా? ఇప్పుడు ఎలక్షన్ నిలబడితే అందరూ వస్తారు, కానీ ఎలక్షన్ లేనప్పుడు ఎవరైనా వచ్చిండ్రా?
ఒకసారి వచ్చిండు సార్, ఒకసారి వచ్చి.
ఈయన చూసిండ్రు, ఇంకో అభ్యర్థిని చూడలేదు కదా, వేరే ఆయన నిలబడి ఆయన చూడలేదు కదా. పేరు కూడా తీయదప్ప, అవసరం లేదు. మన అభ్యర్థి గురించి మనం చెప్పుకుందాం. సాయిరెడ్డి అయితే మీకు ఏదైనా కష్టంకి ఫోన్ చేసినా ఏదైనా తాండాకు అవసరం ఉందంటే వచ్చి చేస్తాడన్న నమ్మకం మీకు ఉంది కదా. అంటే మీకు సర్పంచ్ మీ వాడు ఉండాలా లేకపోతే బయట ఉండాలా? అంతే కదా. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఓటు కూడా తాండా నుంచి సాయిరెడ్డికి వేసి గెలిపిద్దాం. సాయిరెడ్డి గుర్తేంది? బ్యాలెట్ పేపర్ ఏదప్ప? 3 నంబరా? అందరం బ్యాట్ గుర్తు బ్యాట్ గుర్తు అంటారు. బ్యాలెట్ పేపర్ చూసుకున్న తర్వాత ఖచ్చితంగా 3వ నంబరు. కొంచెం కత్తెరలతో మిగతాలతో జాగ్రత్త ఉండండి. బ్యాట్ అయితేనే కరెక్ట్. యూత్ అంతా ఉన్నారా? ఎవరు కత్తెరలు పెట్టకుండా జాగ్రత్త చూసుకోండి, ఏం కాకుండా. యూత్ అంతా క్రికెట్ ఆడతారు కదా. మీ ఓట్లన్నీ ఎట్లా ఉండాలంటే 4లు 6లు ఉండాలి. ధోని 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 కాదు, ఇప్పుడు కోహ్లీ బ్యాటింగ్ తిరిగి ఉండాలి, అంతేనా? లేకపోతే కరెక్ట్ చెప్పాలంటే పంత్ మొన్న బాగా కొట్టిండు కదా. ఫాలో చేస్తారా క్రికెట్ యూత్ అంతా? మంచి బ్యాటింగ్ చేయండి. మాల్యతండ వాసులు అందరూ కూడా ఎట్లాంటి బ్యాటింగ్ అంటే ప్రతి ఓటు కూడా చక్కగా బ్యాట్ గుర్తు మీద 3వ నెంబర్ మీద కావాలి. మన జక్కమది రెంటే ఇప్పుడు ఈ గుర్తుల దగ్గర గడువు అవుతుంది. నాకు ఈ గుర్తుల దగ్గరే 6000 ఓట్లు పోయినాయి, అందుకొరకు ఇది పట్టుకొని తిరుగుతున్నాయి.
పైన కింద క్రేన్ ఉంటే కూడా కింద క్రేన్ ఉంటుంది. నేను నాగలు నిలబెట్టి ప్రచారం చేస్తే క్రేన్ కరెక్ట్గా అట్లా నిలబడ్డ నాగలి మీద ఉంటుంది. తల్లి లే రామ, మంచిగా జంకమ్మ అయితే నంబర్ 1లోనే ఉంది చూడండి, నీకు ఆల్రెడీ తెలిసిపోతుంది జంకమ్మ గెలుస్తుందని. కరెక్ట్ జగ్గు గుర్తు మీద వేసి జంకమ్మని మంచి వార్డు మెంబర్గా, అంటే మన ఊర్లోనే వార్డు మెంబర్ ఉండే మంచి సర్పంచ్, మనోడే సర్పంచ్ ఉండే. సో మొదటి తెల్ల స్లిప్ మీదనేమో మొదటి స్థానంలో జగ్గు మీద గుర్తేయాలి. ఈ పింక్ స్లిప్ సర్పంచ్ స్లిప్ ఏమో మూడో స్థానంలో మంచి బ్యాట్ గుర్తు కొట్టేసి మంచి సర్పంచ్ని మంచి వార్డు మెంబర్ని మీరు ఎన్నుకోండి. తర్వాత తాండ సమస్యలు ఏదున్నా కూడా గ్రామ పంచాయతీ పరిధిలో మీరు దేనికి జంకాల్సిన అవసరం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ డైరెక్ట్గా మీకు సర్పంచ్ అకౌంట్కే వస్తుంది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రపతి కూడా సర్పంచ్ని ఏం చేయలేడు. సర్పంచ్ ప్రజా అవసరాల దృష్ట్యా ప్రజలకి ఏం అవసరమో మీకు అవసరం దృష్ట్యా అన్న మాటలను నేను చెప్పేస్తాను, నువ్వు ఇట్లా చేయకపోతే నాకు వస్తుంది. సాయిరెడ్డి గారే మీకు అన్ని చేస్తారనే నమ్మకంతో వాళ్ళ అవసరాలకి వాళ్ళకి ఏం అవసరమో అది సరే, వాళ్ళకి డ్రైన్ కావాలా, లేకపోతే ఒక రోడ్డు కావాలా, లేకపోతే వాళ్ళ మంచినీటి వసతి ఏంటి, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి, ఏది ఉన్నా కూడా. ఇంకా మీకు సంబంధించింది నారాయణపేటలో ఏం పని ఉన్నా కూడా మన ఆఫీస్కి వస్తే అక్కడ మన మనుషులు ఉంటారు, నేను ఉంటాను. ఎట్లాగో సీనియర్ లీడర్లు గౌడ్ సాబ్ జనార్దన్ గారు ఉన్నారు, ఇంకా మనకి జెడ్పీటీసీ గారు ఉన్నారు. అన్న రాజేంద్ర అన్న మంచి సపోర్ట్ చేసి గట్టిగా ఉంటానని చెప్తున్నారు. సో అందరు సపోర్ట్ ఉంది, అందరు నాయకులు ఉంది. ప్రజలపై కింద.